ఒకానొకప్పుడు అరణ్యంలో ఒక మనుష్యుడు భీతి చెంది వెనక పెద్ద పులి తరువుకొస్తోందని పరిగెత్తి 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 ఓ చెట్టు మీదకి ఎక్కేశాడు. పెద్ద పులి కింద కాపు కాస్తోంది, కిందకి దిగుతాడేమో చంపుదామని. అతని చెట్టు పై కొమ్మ వరకు ఎక్కేసి కూర్చుని చూసేటప్పటికి చెట్టు మీద భల్లూకం ఉంది. ఇప్పుడు పైన భల్లూకం, కింద పెద్ద పులి. అతను గజ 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 వణికిపోయాడు. అప్పుడు ఆ భల్లూకం అంది, ఏమయ్యా నువ్వు భయపడకు, నువ్వు తెలిసో తెలియకో నేనున్న చెట్టు మీదకి వచ్చావు కాబట్టి నా ఇంటికి వచ్చినట్టు. ఇంత బాధతోటి భయంతో వచ్చిన వాణ్ణి ఆదుకోవాలి, అది గృహస్థు లక్షణం. కాబట్టి నిన్ను నేను ఏమీ చెయ్యను, నువ్వు హాయిగా ప్రశాంతంగా ఉండు అంది. ఈ మనుష్యుడు ఆ చెట్టు మీద భల్లూకం తనకు అభయం ఇచ్చింది కాబట్టి హాయిగా సంతోషంగా కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత కొంతసేపటికి మనుష్యుడు భల్లూకం ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు. పడుకుంటే పెద్ద పులి భల్లూకంతో అంది, మన ఇద్దరం జంతువులం, వాడు నరుడు, ప్రమాదకరం, వాడు నిద్ర లేచాడో కపటమైన ఆలోచనలు చేస్తాడు, కాబట్టి వాణ్ణి కిందకి తోసేయి, తినేసి వెళ్ళిపోతాను, మనిద్దరం హాయిగా ఉందామంది. అంటే భల్లూకం అంది, నాకు అతిథి, నేను ఆయనకి శరణిచ్చాను, నేను అటువంటి మోసం చెయ్యను, నేను ఆయన్ని కిందకి తొయ్యనంది. కొంతసేపు అయిపోయిన తర్వాత మనుష్యుడు నిద్రలేచాడు. భల్లూకం అంది, నాకు చాలా బడలికగా ఉంది, నేను పడుకుంటాను నీ ఒళ్ళో అంది. అంటే మనుష్యుడు పడుకోమన్నాడు. భల్లూకం ఒళ్ళో పడుకుంది. పడుకుంటే పెద్ద పులంది, అది భల్లూకం, దానికి నిద్ర లేవగానే చాలా ఆకలేస్తుంది, ఇప్పుడంటే నీతో అలా అంది కానీ నిద్ర లేవగానే నిన్ను తినేస్తుంది, ఎందుకంటే కింద నేనున్నాను, కిందకి రాదు, అందుకని నా మాట విని దాన్ని కిందకి తోసేయి, నిద్రలో ఉంది కాబట్టి కింద పడిపోతుంది, పడిపోతే నేను దాన్ని తినేసి వెళ్ళిపోతాను, నువ్వు దిగి వెళ్ళిపోంది అనగానే మనుష్యుడు ఒడిలో నిద్రపోతున్నటువంటి భల్లూకాన్ని కిందకి తోసేశాడు. కిందకి తోసేస్తే అది పడిపోతూ పడిపోతూ చెట్టు కొమ్మలు అలవాటు కాబట్టి పట్టుకుని మళ్ళీ పాకి పైకెక్కింది. ఇప్పుడు మనుష్యుడు హడిలిపోయాడు. హడిలిపోతే భల్లూకం అంది, నువ్వు నాకు అపకారం చేసి ఉండవచ్చు, కానీ నువ్వు నా ఇంటికి వచ్చావు, నేను నీకు శరణిచ్చాను, అపకారం చేసినా నీకు అపకారం చేయను, ఉపకారమే చేస్తాను, నిన్ను చంపనంది.